అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం వస్తుంది కదండి. ఈ శ్రావణ మాసంలో నెల మొత్తం మనం ఏ విధంగా ఇంటిని ఉంచుకుంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందో తెలుసుకుందామండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢం కొద్ది రోజుల్లోనే ముగిసిపోతుంది. శ్రావణ మాసం అనేది మొదలవుతుంది కదండి. శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఒక ఆలయాన్ని తలపిస్తూ ఉంటుంది. సోమవారం నుంచి ఆదివారం వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు ఎంతో పవిత్రమైన రోజుగా పూజలు అనేది చేస్తూ ఉంటారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు ఇంకా పవిత్రంగా పూజలు అనేది చేస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసాల్లో మనకి వీలైతే తెల్లవారుజామునే నిద్ర లేవటం అనేది అలవాటు చేసుకోవాలండి. మరీ సూర్యుడు బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోకుండా చక్కగా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ఈ విధంగా చక్కగా శుభ్రం చేసుకొని కల్లాపు చల్లుకొని ఆ తర్వాత చక్కగా ఇంటి ముందు పద్మ ముగ్గు వేసుకొని అందులో చిటికెడు పసుపు కుంకుమ వేసి పూలని కూడా వేసి చక్కగా మనం ఇంటి ముందు అలంకరణ అనేది చేసుకోవాలి. లక్ష్మీదేవికి ఏ ఇంటి ముందు అయితే చక్కగా శుభ్రం చేసి ఉంటుందో ఆ ఇంట్లోకి రావటానికి ఇష్టపడుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసం మొత్తం కూడా మనం ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ కూడా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా పూజిస్తూ ఉండాలి. అలానే ముఖ్యంగా చెప్పాలంటే మనం వంటగదిలో ఉపయోగించే స్టవ్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం కిచెన్లో స్టవ్ అనేది క్లీన్ చేయకుండా మనం వంటలు అనేది చేయకూడదు. ఉదయం నిద్ర లేవించిన వెంటనే గడప ముందు చక్కగా ముగ్గు వేసుకున్న తర్వాత ఇంట్లో స్టవ్ని కానీ మెయిన్ డోర్స్ కానీ విండోస్ కానీ ఒక్కసారి అన్నీ చక్కగా శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఇంటిని ఊడ్చటం, తుడవటం వంటివి చేస్తూ ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టము. అందుకోసం ఇంట్లో దుమ్ము ధూళి అనేది లేకుండా ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఇంటిని నీట్గా ఉంచుకోవాలి. అలానే ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా మనకి వీలైతే ఉదయం స్నానం చేసిన తర్వాత ముత్తైదువుగా ఉన్న ఆడవాళ్ళు కాళ్ళ నిండుగా పసుపు పూసుకొని చేతికి మట్టి గాజులు ధరించి నుదుటిన కుంకుమ అనేది పెట్టుకొని మెడలో నల్ల పూసలు ధరించి చక్కగా ఇంట్లో తిరగటం అనేది అలవాటు చేసుకోవాలి. ఈ విధంగా ఇంట్లో తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రావటానికి ఇష్టపడుతుంది. ఏ ఇంట్లో అయితే ఎప్పుడు చికాకులు, ఆందోళనలు, గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిమిషం కూడా ప్రవేశించదు. అందుకోసం ఇంటిని ఎప్పుడూ పాజిటివ్గా ఉండేలా చూసుకోవాలి. అలానే ఇంటిని శుభ్రం చేసే నీటిలో తప్పకుండా రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. చిటికెడు పసుపుని కూడా వేసుకొని తర్వాత ఇంటిని ఈ విధంగా చక్కగా శుభ్రం చేసుకోవాలి.
అలానే ఈ శ్రావణ మాసం మొత్తం ఇంట్లో నాన్ వెజ్ అనేది వండకుండా ఉండటమే మంచిదండి. మనం ఎంతో పరమ పవిత్రంగా భావించే ఈ శ్రావణ మాసంలో ఇంట్లో ఎప్పుడూ కూడా మాంసాహారం అనేది వండకుండా చూసుకోవాలి. అలానే చక్కగా స్నానం చేసిన తర్వాత ఇంటి మొత్తం ఈ విధంగా చక్కగా ధూపం అనేది వేసుకోవాలండి. ఈ విధంగా ధూపం వేయటం వలన ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా మంచి సువాసన అనేది ఉంటుంది. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోయి మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉండేలాగా ఈ ధూపం అనేది చేస్తుంది. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఇల్లు మొత్తం ధూపం అనేది వేసుకోవాలండి. అలానే ఈ శ్రావణ మాసంలో మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు చేసినా కూడా శుభ్రత లేని పూజ ఏమాత్రం పనికిరాదు. అందుకోసం ఎప్పుడూ కూడా మనము ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఎప్పటి వస్తువులు అప్పుడు నీట్గా సర్దుకుంటూ ఇంట్లో ఎటువంటి అడ్డంకులు అనేది లేకుండా చూసుకోవాలి. అలానే ముఖ్యంగా మనం ఈ శ్రావణ మాసంలో ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ కూడా మన ఇంట్లో పసుపు, రాళ్ళ ఉప్పు, అదేవిధంగా బియ్యం అనేది నిండుగా ఉండేలా చూసుకోవాలండి. కొంచెం ఉండగానే మళ్ళీ తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోవటం అనేది మనం అలవాటు చేసుకోవాలి. మన ఇంట్లో రాళ్ళ ఉప్పు, పసుపు అనేది ఎప్పుడు నిండుగా ఉండేలా చూసుకోవాలి. అలానే మన ఇంట్లో ఒక పాత్రలో నీటిని తీసుకొని అందులో ఈ విధంగా పుష్పాలు వేయటం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించకుండా ఉంటుంది. దీనిని చూసినప్పుడల్లా మనకి పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మనం చక్కగా దేవుడు సామాగ్రి అన్నీ శుభ్రం చేసుకొని నిత్య దీపారాధన అనేది చేసుకోవాలి. నిత్య దీపారాధనకి తప్పకుండా మనము పుష్పాలను ఉపయోగించి దీపారాధన చేయటం అనేది చాలా మంచిదండి. ఎరుపు రంగు, తెలుపు రంగు, పసుపు రంగు పూలతో చక్కగా మనం పూజా మందిరంలో పూజ అనేది చేసుకోవాలి. అలానే ప్రతిరోజు కూడా మనం దేవుడు సామాగ్రి అనేది చక్కగా శుభ్రం చేసిన తర్వాత మాత్రమే పూజ అయితే చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా మనము శ్రావణ మాసం మొత్తం కూడా చక్కగా ఇంట్లో సువాసన భరితంగా ఉంచుకుంటూ ఇంటిని ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీతో నింపుకుంటూ చక్కగా ఇంటిని ఉంచుకోవాలి. అలానే గడప పూజ కూడా తప్పకుండా చేసుకోవాలండి. అలానే మనం పూజా మందిరంలో చక్కగా ఈ విధంగా మంచిగా అలంకరణ అనేది చేసుకొని చక్కగా పూజ అనేది చేసుకోవాలి. అలానే ఈ శ్రావణ మాసంలో పూజలు చేసేటప్పుడు మనం కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. శ్రావణ సోమవారాలు మనం పూజ చేసేటప్పుడు శివయ్యకి పసుపు అలానే తులసి ఆకులని ఉపయోగించి పూజ అనేది చేయకూడదు. అలానే ఈ శ్రావణ మాసంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, ఎర్రని కందిపప్పు, వంకాయలకి దూరంగా ఉండాలని మనకి పూజారులు కూడా చెబుతున్నారు. అలానే ఈ శ్రావణ మాసంలో కనీసం వారంలో 2 రోజులైనా నదీ స్నానం చెయ్యటం అనేది చాలా మంచిదని మనకి పురాణాల్లో కూడా తెలియజేస్తున్నారు.